ట్రాఫిక్ రూల్స్ పై విద్యార్థుల్లో అవగాహన కల్పిస్తూ రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు ప్రాక్టికల్స్గా విద్యార్థులతో చేయించారు. ఈ మేరకు సోమవారం రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐ హరిశేఖర్లు సిబ్బంది విద్యార్థులకు ట్రాఫిక్ పోలీసులు ధరించే జాకెట్, హెల్మెట్లను ధరింపజేసి విద్యార్థులు చేతికి ట్రాఫిక్ స్టాప్ బోర్డులను అందించి విద్యార్థులతో సిగ్నల్స్ వద్ద ట్రాఫిక్ను కంట్రోల్ చేసే పద్ధతిని వివరించారు. అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాలపై హెల్మెట్ ధరించి వెళ్లే వారి చేతికి విద్యార్థులతో పువ్వులను ఇప్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలపై ప్రయాణించే వారి చెవుల్లో పువ్వులను పెట్టించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ రాజేశ్వర్ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, విద్యార్థుల తల్లిదండ్రులు వారి పేరెంట్స్ ట్రాఫిక్ రూల్స్ పాటించేలా హెల్మెట్ ధరించి వాహనాలను నడిపేలా తెలపాలని చెప్పడం జరిగింది. ట్రాఫిక్ రూల్స్ పై విద్యార్థులు కూడా అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడపడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, ట్రిపుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి చేయొద్దని సూచించారు.
స్కూల్స్ ఓపెనింగ్ అయిన తర్వాత ట్రాఫిక్ అవేర్నెస్ గురించి పిల్లలతోని మెసేజ్ పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు స్కూల్ పిల్లలతోని కార్యక్రమం చేయడం జరిగింది. దీని ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు రోడ్ యాక్సిడెంట్స్ అనేది చాలా జరుగుతున్నాయి. మూమెంట్స్ లేక డ్రంక్ అండ్ డ్రైవ్లు, రాంగ్ రూట్, సిగ్నల్స్ పాటించకపోవడము, ప్లస్ మనం ఈ ఆఫీస్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంట్లో 9 గంటల వరకు ఉంటారు, 9:30కు ఆఫీస్ అవుతుందని గబగబా వెళ్తారు. దానివల్ల అనర్థాలు ఏమేమి జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఇక్కడ సిగ్నల్స్ ఎలా పాటించాలని, హెల్మెట్ ఒక మెయిన్ ఉద్దేశం ఏంటిది అని, ఇన్సూరెన్స్ సర్వీస్ ఏంటిది అని. దీని ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్స్ను అరికట్టడం. ఇప్పుడు ఒక మనిషి ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో అతనికి ఏమైనా జరగని ఏమైనా జరిగితే దానివల్ల లాస్ ఎంత జరుగుతుంది అనేది పిల్లలకు తెలిస్తే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఒక 20 మెంబర్స్ పిల్లలు వచ్చారు, రెయిన్బో స్కూల్ వాళ్ళు, రెయిన్బో స్కూల్ పిల్లలు ఒక 20 మెంబర్స్ వచ్చారు. సో వీళ్ళు వెళ్ళి వీళ్ళ స్కూల్లో చెప్తారు. సో స్కూల్లో కనీసం ఒక 500 మంది ఉంటారు. 500 మంది వాళ్ళ పేరెంట్స్ చెప్పినా కూడా దాంట్లో ఒక 10 మంది చేంజ్ అయినా కూడా రోజు కొంత అవేర్నెస్ అని వస్తుంది. మేము ఫారెస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాం, సో మేము ఎన్ని చేసినా కూడా ఏంటంటే పోలీసు వాళ్ళు ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నారు అది ఇది అని ఒక వేరే అపోహ. మా మెయిన్ ఉద్దేశం ఫైన్ ఇంపోజ్ చేయడం కాదు, మెయిన్ ఏంటంటే ఎడ్యుకేట్ చేయడం. అంటే దానివల్ల ఏమేమి లాస్ జరుగుతుంది, అతనికి ఏదైనా జరగరాంది ఏమైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటిది అనే కాన్సెప్ట్ అనమాట.
విద్యార్థులు మాట్లాడుతూ ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం ద్వారా ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ట్రాఫిక్ను మాన్యువల్ బోర్డుతో ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకోవడం జరిగిందని, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు చలాన్ ఎలా వేయాలో తెలుసుకోవడం జరిగిందన్నారు. అలాగే హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపితే జరిగే ప్రమాదాలపై తెలుసుకున్నామని, ఇక్కడ నేర్చుకున్నటువంటి స్కూల్లో తమ స్నేహితులకు, తల్లిదండ్రులకు తెలియజేయపరుస్తామని, కొంతవరకైనా మార్పు తీసుకొస్తామని వెల్లడించారు.
మేమందరం రెయిన్బో హై స్కూల్ నుండి వచ్చాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము తెలుసుకున్నది ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసుకున్నాము, హెల్మెట్ ధరించడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అని తెలుసుకున్నాము, లైసెన్స్, ఇన్సూరెన్స్, అసలు ఎలా చలాన్ని వేస్తారని కూడా తెలుసుకున్నాము, మాన్యువల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా వేస్తారో అన్నీ తెలుసుకున్నాము. అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు మాకు. సో దీంతో మేము మా ఇంట్లో కానీ మా స్కూల్లో కానీ దీని గురించి అన్ని మంచిగా చెప్పి కొంతవరకు చేంజ్ని తేవడానికి మేము చూస్తున్నాము.
ఈ కార్యక్రమంలో traffic SI Ramaraju, rainbow school విద్యార్థులు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. 582 మార్కులతో M Jaswanth top in town. అంతేకాకుండా వి చరణ్ 564 మార్కులు, ఈ రాజ్ కుమార్ 559, టి కావ్య 558, షయిస్తా 557, ఎల్ వర్ధన్ 556, ఎం నాగదిరార్ 552 మార్కులతో ప్రభంజనం సృష్టించారు. 500 మార్కుల పైగా 38 మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ స్కూల్లో 100% రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు. గత 32 సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1 గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.